హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో అరటికాయతోటి స్నాక్స్గా మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామండి. బంగాళదుంపతో కూడా మనం మిక్చర్ చేస్తూ ఉంటాం కదా, వాటికంటే కూడా ఈ అరటికాయతో చేసిన మిక్చర్ చాలా క్రిస్పీగా ఉంటుంది. 15 రోజుల పైనే నిల్వ కూడా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ 3 అరటికాయలు తీసుకున్నానండి. అరటికాయలు తీసుకునేటప్పుడు గట్టిగా ఉన్నవి తీసుకోండి. ఇప్పుడు ఈ అరటికాయలను శుభ్రంగా కడిగి మొదలు చివర తీసేసి వీటిపైన ఉండే స్కిన్ని కూడా తీసేసుకోవాలి. అరటికాయలను తరిగేటప్పుడు చేతులు నల్లబడుతూ ఉంటాయి కదండి, అలా కాకుండా ఉండాలి అంటే వాటిని తరిగే ముందు చేతులు కొద్దిగా నూనె రాసుకుని తరుక్కుంటే చేతులు నల్లబడకుండా ఉంటాయి. అరటికాయల రంగు కూడా తొందరగా మారిపోతూ ఉంటుంది కాబట్టి వీటిని కూడా ఉప్పు నీళ్ళల్లో వేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు వరకు నీళ్ళను వేసుకుని ఉప్పును కరిగించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపును కూడా వేసుకుని కలుపుకోండి. ఇలా కొద్దిగా పసుపు వేసుకోవడం వలన మిక్చర్ మంచి రంగులోకి కూడా వస్తుంది. ఇలా ఉప్పు పసుపు నీళ్ళలో కలిసిపోయిన తర్వాత ఈ బౌల్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. కడాయిలోకి సగం కంటే తక్కువగా ఆయిల్ని తీసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా ఫ్రై చేసుకోండి. పల్లీలు రంగు మారుతున్నప్పుడు ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు కూడా ఒక 70% వేగిపోయిన తర్వాత ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల కిస్మిస్లను కూడా వేసుకోండి. అలాగే వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పును కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకుని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక టిష్యూ వేసిన పేపర్లోకి వేసుకోవాలి. ఇలాంటి మిక్చర్లు చేసినప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ముందు వీటిని ఫ్రై చేసుకునేటప్పటికి ఆయిల్ కూడా బాగా వేడై ఉంటుంది. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత అదే స్ట్రైనర్లోకి 4-5 దంచిన వెల్లుల్ని, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకుని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేడి చేసుకోండి. తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న ఒక అరటికాయను తీసుకుని ఇలా గ్రేటర్ తోటి తురుముకోవాలి. పెద్ద హోల్స్ ఉండే గ్రేటర్ వైపు తురుముకోవాలి. చిన్న హోల్స్తో చేసినట్లయితే మిక్చర్ కంప్లీట్ అయిన తర్వాత చెదురుగా అయిపోతుంది. ఇలా ఒక అరటికాయను తురుముకోండి. ఈ అరటికాయ చాలా తొందరగా రంగు మారిపోతుంది కాబట్టి తురుముకున్న వెంటనే ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లేదంటే మీరు డైరెక్ట్గా ఆయిల్లో అయినా సరే తురుముకుని తీసుకోవచ్చు. అలా చేసినట్లయితే చేతులకి బాగా సెగ తగులుతుందండి.
ఇలా తురుముకున్న వెంటనే ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. ఒక అరటికాయను 2 బ్యాచ్ల కింద ఫ్రై చేసుకోండి. అప్పుడే ఆయిల్ హీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా కొద్దిగా అరటికాయ తురుము అనేది రంగు మారిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉప్పు పసుపు నీళ్ళను ఒక స్పూన్ దాకా వేసుకుని అప్పుడు ఫ్రై చేసుకోండి. అరటికాయ తురుమును ఆయిల్లో వేయగానే బాగా పొంగుతుంది కనుక సగానికంటే తక్కువగానే ఆయిల్ని తీసుకోండి. అరటికాయలో జిగురు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తురిమిన వెంటనే మనకి తురుమంతా ఒకదానికొకటి అతుక్కున్నట్టుగా ఉంటుంది, కానీ ఆయిల్లో వేసిన తర్వాత వాటంతట అవే విడిపోతాయి. ఈ స్టేజ్లో ఉప్పు నీళ్ళను వేసుకుంటేనే మిక్చర్కి ఉప్పు బాగా పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న అరటికాయ తురుమును డైరెక్ట్గా టిష్యూ పేపర్లో వేయకుండా ముందు ఒక స్ట్రైనర్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా కొద్దిగా మిక్చర్ అయిన తర్వాత అప్పుడు టిష్యూ పేపర్ ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇలాగే మొత్తం మిక్చర్ని ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఇందులోకి half teaspoon chaat masala, half teaspoon మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు వీటన్నిటిని కూడా వేసుకోండి. తర్వాత టిష్యూ పేపర్ని తీసేసుకుని టాస్ చేసుకుంటూ వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చేతులతో ఎక్కువ కలిపినట్లయితే చెదురుగా అయిపోతుందండి. ఇలా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. పూర్తిగా కలిపిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా చాలా క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే 2 వారాల పైనే నిలవ కూడా ఉంటుంది. మరి ఎప్పుడూ చేసుకునే స్నాక్స్ కాకుండా ఇలా ఒకసారి కొంచెం డిఫరెంట్గా అరటికాయతోటి మిక్చర్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.